తెనాల్లో యువకులను పోలీసులు నడి రోడ్డుపై కొట్టిన ఘటనపై హోంమంత్రి అనేత స్పందించారు రౌలి షెట్టర్లు గంజాయి బ్యాచ్ కు శిక్ష వేస్తే తప్పు ఏంటది ప్రశ్నించారు దీనికి కులాన్ని మాతాన్ని అంటగట్టడం సరికాదన్నారు

వాళ్ళ మీద ఎన్ని రౌట్స్ అసలు తెల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తెల్ లో వాళ్ళ యొక్క నేచర్ ఏంటి వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయాలి ఒక గంజా పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేంజ్ చేసుకున్నారు అంటే ఒకసారి దానికి కూడా వీళ్ళు రాసి వీరం పులిమెసి దానికి కులాన్ని అంతకడితే మతాన్ని అంతకెడతా ఉంటే పోలీసులు సారి ఆలోచించాలి అంటే పోలీసు యాక్షన్ తీసుకోలేదు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ అయిస్తే ఈ రకంగా మాట్లాడలేదు అంటే నేనేమంటారంటే కొంతమంది ఒక డిపార్ట్మెంట్ చేసుకునే వాళ్ళు అలాగే నేను అమాయకులవంత పెడితే నేను ఒకటే మాట్లాడుతున్నాను ఇదే ఎక్స్సీఎం ఈయన జగన్మోహన్ రెడ్డి ఏదైనా మాట్లాడతారు ఇప్పుడు ఎదురు పెడుతున్నారు ఎందుకు కూడా వస్తారు అంటే అక్కడే క్వశ్చన్ నేను డైరెక్ట్ క్వశ్చన్ అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగిన బాగా నడి నోటి మీద రెండు నుంచి చుట్టా ఇప్పి కొట్టి సంతర్భం మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు కావాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వెళ్తే బావస్ వచ్చాక నాకు ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడడానికి ఎంత బస్సు మీద రాళ్ళు ఇసుగుతా ఉంటే ఆ రోజు ఎందుకు రాళ్ళు ఇసురారంటే బావస్ వచ్చేస్తాకనా అని అంటారు అదే పోలీసు డిసిపి ఆఫీస్కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్త బీపీ వచ్చింది అంటే ఇవన్నీ ఎక్స్సీఎం మాట్లాడడం మాట్లాడలే ఈ ఈరోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వన్ ప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్లో కూర్చొని శిరోమండనం చేస్తే అది ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శివంగనం చేశారని చూపిస్తే ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు వరంప్రసాద్ ఇంటికి వెళ్ళి పలకరించలేదు ఆ రోజు ఎందుకు డాక్టర్ సుధాకర్ ఇంటికెళ్ళి పలకరించలేదు ఆ రోజు ఎందుకు ప్రవీణ్ ఇంటికెళ్ళి కులివింద రాకమ్మ అనే అమ్మాయిని చాలా దూరంగా మసేజ్ చేస్తే మేము వెళ్తే మా మీద ఎక్కడా సుటికి సెట్టారు మరి కులివిందలు నియోజకవర్గం కూడా నాకు ఇంటికి ఎందుకు కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాజకీయ లబ్ది గురించి కులాలని మతాలని రెచ్చుకోవడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాళ్ళ ఇంటికి అదేవిధంగా గాంజాయి బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మనం కూడా అలా ఆలోచించుకోవచ్చు ప్రజలు కూడా ఓకే ఎందుకంటే మాట్లాడుతున్నాను ఎందుకంటే లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతిలో గానీ సీఎం చేతిలో గానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది సంచలన గారి చేతిలో ఆ రోజు పరదాలు కట్టుకొని మా టీడీపీ వాళ్ళందరినీ కూడా అవసరం చేసుకుని ఆ రోజు దాని తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ ని ఈ సంవత్సరం కాలంగా మా డీసీపీ గారు మా సిపి మా ఎస్పీలు ఆ హోమ్ గార్డ్ కొరకు కూడా ఒక్కరిసారి ఆయన కూడా అందరూ otra okay. okay.